సంఘం చెక్కిన పాఠశాల సాగుతుంది ప్రగతి పథాన. ఆదర్శంగా నిలుస్తున్న ఉత్తమ్ నగర్ కాలనీవాసులు. ఉత్తమ్ నగర్ సామాజిక భవనంలో నిర్వహిస్తున్న పాఠశాల అంటే ఉత్తమ్ నగర్ కాలనీలో వివేకానంద ప్రైమరీ హై స్కూల్ అని చాలా సంవత్సరాల నుంచి కాలనీ వాళ్ళే నడిపిస్తున్నారు. కాలనీ సంక్షేమ సంఘాలు కూడా నేతల చేతుల్లోకి వెళ్ళి ప్రజలకు దూరం అవుతున్న రోజులు. ఈ కాలనీ అభివృద్ధి చెందాలంటే సభ్యులంతా కలిసికట్టుగా ముందడుగు వేయాలి. సమిష్టి నిర్ణయాలతో చిత్తశుద్ధితో పనిచేస్తే కాలనీలు కూడా ప్రగతి పదంలో పయనిస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సుమారు నాలుగు పాయింట్ ఐదు ఎకరాల విస్తరణలో సుమారు నూట ముప్పై ప్లాట్లతో రైల్వేల రైల్వేలు సైన్యంలో పనిచేసే ఉద్యోగులంతా కలిసి కాలనీని ఏర్పాటు చేసుకున్నారు. కాలనీకి ఉత్తమ్ నగర్ అని నామకరణం చేశారు. తొలుత ఎన్ఏ నాల్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉత్తమ్ నగర్ కాలనీ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అనంతరం సుమారు నలభై ఐదు లక్షల వ్యయంతో కాలనీ సామాజిక భవనాన్ని నిర్మించుకున్నారు. పేద విద్యార్థులకు చేయూత. కాలనీ వాసులంతా ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్థానిక సామాజిక భవనంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి వివేకానంద ప్రాథ ప్రాథమికోన్నత పాఠశాలను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి పాఠశాలను విజయవంతంగా నడిపిస్తున్నారు. ప్రస్తుతం రెండు వందల మంది విద్యార్థులు, పద్నాలుగు మంది సిబ్బంది ఉన్నారు. మూడేళ్ల క్రితం హై స్కూల్గా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపుతో అనుమతులు లభ్యమయ్యాయి. స్థానిక లయన్స్ క్లబ్ దత్తత తీసుకొని ఏటా పిల్లలకు నోటు పుస్తకాలు, బ్యాగులు అందజేస్తుంది. దాతలు సహకారంతో పాఠశాల ప్రాంగణంలో నీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇతర కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా డిజిటల్ తరగతులు, కంప్యూటర్ ల్యాబులు నిర్వహిస్తూ విద్యార్థులకు బోధన సాగిస్తున్నారు. పాఠశాల కమిటీ సభ్యులుగా కె రాఘవేంద్రరావు, బెనర్జీ, సాయిబాబా గౌడ్లు, ప్రధానాచార్యులుగా డి సుధా వివరిస్తున్నారు. సమిష్టి నిర్ణయాలతో ముందుకు. కె రాఘవేంద్రరావు, పాఠశాల కమిటీ సభ్యుడు. మూడేళ్ల నుంచి ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు కూడా నిర్వహించుకునేందుకు పాఠశాల విద్యాశాఖ నుంచి పూర్తి స్థాయి అనుమతులు వచ్చాయి. లాభాపేక్ష లేకుండా కాలనీ సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్వహిస్తున్న పాఠశాలలకు అందరూ సహకరించాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో వంద శాతం ఫలితాలు ఫలితాలు సాధించాం. చూడు, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఉత్తమ్ నగర్ కాలనీ వాసులకు. ఆ, ప్రభుత్వం మాకేమిచ్చింది, నాయకులు మాకేమిచ్చారు అని చెప్పి అడగకుండా సొంతంగా వాళ్ళ ఖర్చులతోని ఆ, మన కొంతమంది లయన్స్ క్లబ్ అట్లాంటి ఎన్జిఓలతో సహాయం తీసుకొని ఒక స్కూల్ను నడిపిస్తుంది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి అంటే చిన్న మాట కాదు. So hats off to Uttam Nagar ఆ, కాలనీ సభ్యులకు.